నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను మతె స్వాత పదకొండార్థం పదవచనం దేవుడు తన దూతను పంపి తన బిడలమైన మనకు భద్రత కాపుదల కంచా అగ్ని జ్వాలలను నియమిస్తాడు తన వాగ్దానాన్ని నెరవేర్చువాడు నీవు ఒంటరివైనను స్థితిలో ఉండినను నిన్ను ఆదరించి వారు ఆదుకునేవారు కరువైనను సాక్షాత్తు తన దూతను పంపి దేవుడు దుష్టశక్తి ప్రభావం లయపరిచి చీకటి శక్తులను పారద్రోలుతాడు ప్రభువైన యేసుక్రీస్తు అరణ్యములో అపవాదిని వాక్యం చేత తరిమివేశాడు నీవు దివారాత్రులు వాక్యమును ధ్యానిస్తూ స్వరమెత్తి దేవుని స్థుతిస్తూ మోకరులోని ప్రార్థించినప్పుడు అపవాదని యోద్ధం నుండి పారిపోతాడు దేవుడు నిన్ను నీ సంతానాన్ని నీ బంధువర్గాన్ని నిన్ను బట్టి నీ ప్రదేశం అంతటిని కాపాడుతాడు భద్రపరుస్తాడు నీ పిల్లలను గూర్చి జాగ్రత్త వహించు వారి కాపుదల నిమిత్తమై కన్నిటితో ప్రార్థించు వారికి జీవవాక్కును నేర్పించు దాని నుండి తొలగిపోరు నా బిడలకు ధైర్యం గల ఆత్మ నిమ్మని ప్రార్థించు వారి ఆత్మీయ జీవితం బలపడలాగిన ప్రార్థించు దేవుడు నిత్యము నిన్ను నీ కుటుంబాన్ని కంచవేసి కాపాడును గాక